Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి ఆకుకూర పప్పు రెసిపీ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ ఆకుకూర ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో గంగమైలకూర పప్పు చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో కందిపప్పు వేసుకోవాలండి. ఇందులోకి కందిపప్పే బాగుంటుంది, పెసరపప్పు అయితే బాగోదండి. సో కందిపప్పు తీసుకొని దీన్ని ఒక 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అందులో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా ఉడికించుకోవాలండి. పప్పు అనేది కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. బట్ గిన్నెలో వండుకొని చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇదైతే ఒక పక్కన ఉడుకుతుంది కదండి. ఇప్పుడైతే గంగమైల కూరను తీసుకొని బాగా ఇలా నీట్గా తీసేసుకొని మంచిగా చిన్నగా కట్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో మట్టి ఉంటుంది కాబట్టి ఆ ఇసుక అంతా పోవాలి. అలాగే ఒక జల్లెడ తీసుకొని అందులో వేసుకొని వాష్ చేసుకుంటే ఇంకా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, ఈ ఆకుకూర అయితే ఇలా ఉంటుంది. ఇదిగో చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒక జల్లెడలో తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాష్ చేసుకున్న ఆకుకూరనైతే 90% ఉడికిన పప్పులో అయితే వేసుకోవాలండి. అలాగే చిన్న గోలీ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు అయితే మెయిన్ అనమాట, అస్సలు స్కిప్ చేసేయొద్దు, టేస్ట్ బాగోదు. అలాగే ఒక టమోటా చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకొని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది, ఆకుకూర కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారము అలాగే ఉప్పు వేసుకోవాలండి. సో మీరు టోటల్గా పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, బట్ కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇదంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన పప్పును పక్కన పెట్టేసుకొని పోపు అయితే రెడీ చేసుకోవాలండి. పోపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసుకొని అందులో పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అలాగే జీలకర్ర వేసుకోవాలండి. అవి కొంచెం మాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోవాలండి. అలాగే ఇందులో గుప్పెడు కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కర్రీకి సరిపడా పసుపు అయితే వేసుకోవాలండి. ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
సో ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికిన పప్పునైతే ఇప్పుడు ఈ పోపులో అయితే వేసుకోవాలండి. సో ఈ పోపు అంతా పప్పుకు పట్టే విధంగా బాగా కలిపేసుకొని ఒక 1 మినిట్ పాటు స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే, టేస్టీ టేస్టీ గంగమైలకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.